అయిపోయింది మా గేట్ పడన్నారు తిరిగి వచ్చావు నువ్వు ఇంటికాడ నుంచి అది మొత్తం ఇచ్చారు లైన్ లో వచ్చావు రెండు గంటలు ఫస్ట్ రెండు అన్నారు ఫస్ట్ రెండు ఎలాడుతున్నావు వాహన ఇబ్బంది పడుతున్నావు సార్ నాకు దయచేసి వడ్లు ఇప్పింది సార్ రైల్లో నా రోజు దావస్ పడుతున్నావు మా ఇబ్బంది మా ఇబ్బంది కాదు మంత్రి మూడింటికి అన్నావు ఏమి లేవు నా రోజు అల్లాడుతున్నావు ఇలాగే ఇబ్బంది పడతావు ఎప్పుడు అనుకోవాలి రైతులు పేరు దయచేసి మాకు ఇప్పటి సార్ వచ్చి